పురిటి నొప్పుల పునర్జన్మతో పురుడు పోసి జన్మనిచ్చిన అమ్మకి చిటికెన వేలు పట్టుకొని సమాజంలో నడిపించిన మా నాన్నగారు గుండె తడిగా ఉన్నప్పుడు మాట్లాడటానికి మాటలు దొరకటం లేదు. అవి గుండె గొంతులోనే కొట్లాడుతుంది అన్నట్టు ఒక కవి అమ్మ మాటలని, అమ్మ కష్టాన్ని, అమ్మ అనుభవించిన బాధల్ని, పిల్లల కోసం తల్లి చేసే త్యాగాలని 2 నిమిషాలలో చెప్పేది కాదు మాతృత్వం. ఎందుకంటే అమ్మ వెళ్ళిపోయిన ఈ 1 ఇయర్లో ఆడపిల్లగా నేను ఎన్ని అనుభవించినాను. మధ్యలో గుండె నొప్పి రావటం, కాళ్ళు అడుగు వేయటానికి కాళ్ళు కూడా కదపలేని స్థితిలో ఈ సంవత్సరం పాటు ఎన్ని ఎదుర్కొన్నాను. మానసికంగా ఎంత ఒంటరినయ్యాను. నా చుట్టూ ఎన్నో బంధాలు బాంధవ్యాలు మమ్మల్ని అల్లుకొని ఉన్నా, అందరూ ఉన్నా ఎవరూ లేని అనాథల్లాగే అయిపోయాము. ఆడపిల్లగా తల్లిదండ్రులు లేని ప్రతి కుటుంబంలో కూడా ఇలానే ఉంటుందేమో. మా ఐదుగురం కూడా ఆడపిల్లలుగా మేము చెప్తున్నాము, ఎవరికీ చెప్పలేని స్థితి మా అన్నయ్యది. కానీ ఈరోజు మళ్ళీ నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను అంటే నాకు మళ్ళీ పునర్జన్మ అనేది ఇచ్చింది మా అన్నయ్య శ్రీనివాస్ గారు. వేదిక మీద ఉన్న గురువులకు, అన్నయ్యలకు, వేదిక ముందున్న అన్నలకు అందరికీ అమ్మ సందేశాన్ని, అమ్మ బాధని, అమ్మ లేని లోటుని అందరి మనుషులకి తెలుసు, చెప్పేదైతే కాదు. కానీ జెండాలు రెండైన చెల్లెలా, చావు పుట్టుకలంట చెల్లెలా, సిగ్నల్ ఇచ్చేవాడు దేవుడు, బండి దిగెళ్ళిపోయాడు జీవుడు అన్నారు నాన్న. యాలో యాలా ఉయ్యాల, ఏడేడు జన్మాలు మొయ్యాల, నాలుగు దిక్కులు ఉయ్యాల, నలుగురు కలిసే మొయ్యాల అన్నారు నాన్న. సో నాన్నని స్మరించుకుంటూ, మా అమ్మ పడ్డ కష్టాన్ని స్మరించుకుంటూ, పాస్టర్ గారు 2 నిమిషాలు అన్నారు. మా అమ్మ మా ఐదుగురి కోసం ముందుకు నడిపించడానికి నడిచే వెళుతూ 25 పైసలు సోడా తాగితే డబ్బులు ఎక్కడ ఖర్చు అయిపోతాయో, ఐదుగురు పిల్లల్ని ప్రపంచంలో ఎలా పెంచాలో చేయాలని నడుచుకుంటూ వెళ్ళి మమ్మల్ని అందరినీ కూడా ఈ స్థితిలో నిలిపింది మా అమ్మ. అమ్మ లేకపోతే మనకి మరో ఏది లేదు, మేము లేము. మా నలుగురు ఆడపిల్లలకి మా అన్నయ్య లేకపోతే మేము లేము. ఎందుకంటున్నానంటే మా అన్నయ్య ముక్కోపిగా కోపంలో చిటాపట అనేస్తాడే కానీ గుండె నిండా ప్రేమే. ఆ ప్రేమతో అనుక్షణం అమ్మ మంచం దగ్గరికి వెళ్తాడు, చూసుకుంటాడు, బాధపడతాడు. ఎవరు మాట్లాడలేదని బాధపడుతూనే ఉంటాడు అన్నయ్య. కానీ మాతో పంచుకోడు. మేము మాట్లాడటం లేదు అనుకుంటాడే కానీ మా గుండెలు ఎంత బరువుతో తడైపోయి ఉన్నాయో అన్నయ్యకి తెలుసు, అన్నయ్య పరిస్థితి ఏంటో మాకు తెలుసు. కనుక ఎక్కువసేపు మాట్లాడకుండా, ఎందుకంటే నేను మాట్లాడటానికి చాలా వేదనతో ఉన్నాను. మా అమ్మ దేవుని సన్నిధిలో అనునిత్యం ఆయన బంగారు పాదాలని స్మరించుకుంటూ ప్రార్థన చేస్తూ అనునిత్యం మా కోసం ప్రార్థన చేస్తూనే ఉంది, మాకు ధైర్యాన్ని ఇస్తూనే ఉంది. పంచుకుంటూ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ అన్నయ్యకు, వదనకి, అందరికీ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ, మా చుట్టాలందరికీ, రక్త సంబంధికులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.